కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పలువురు ప్రముఖులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. బుధవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో minister Savitha, cine actors Swathi Dikshit, Pranavi మణికొండలు వేరువేరుగా స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు srivari తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
స్వాతి దీక్షిత్. ఆహ్, ఆహ్, srivari దర్శనం రెగ్యులర్‌గా నేను వస్తూ ఉంటాను. అంటే ఇయర్‌లీ వన్స్ ఆర్ ట్వైస్ అయితే వస్తాను, ఆహ్, స్కెడ్యూల్‌ని బట్టి. బట్ లాస్ట్ మంత్ వచ్చాను. అండ్ వెంటనే డిసెంబర్‌లో, అది కూడా ధనుర్మాసం స్టార్ట్ అయిన వెంటనే వచ్చాను. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆహ్, ఆహ్, వెదర్ కూడా ఎస్పెషల్లీ లాస్ట్ మంత్ ఇంత కూల్‌గా లేదు. బట్ ఇప్పుడు ఎ ఎనీవే it's hill station కాబట్టి ప్లెజెంట్‌గా ఉంటది. బట్ చలి అయితే చాలా చాలా ఉంది. బట్ ఎవ్రీథింగ్ ఎల్స్ srivari ముందు అవాయిడబులే కాబట్టి ఆహ్, చాలా ప్లెజెంట్ దర్శనం జరిగింది. And I'm very blessed. డిసెంబర్‌లో ఇయర్ ఎండింగ్‌లో ఆయన బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. సో, మళ్ళీ పిలిస్తే జాన్‌లో కూడా ఆయన బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి ఆహ్, రావాలని అను అనుకుంటున్నాను. ఆహ్, అందరికీ నాలాగే మంచి దర్శనం జరగాలని కోరుకుంటున్నాను. Thank you.
Next movies ఏమున్నాయి?
ఆహ్, నెక్స్ట్ యాక్చువల్లీ మంచి స్క్రిప్ట్స్ వింటున్నాను. Last one and half year నుంచి అయితే ఆహ్, I was listening to all the scripts, but నా క్యారెక్టర్‌కి సెట్ అయ్యే ఆహ్, అవి ఏవి నాకు ఇంకా తగలలేవు. బట్ ఒక రెండు, మూడు స్క్రిప్ట్స్ అయితే వింటున్నాను. Soon I will come in front of the screen.
ఆహ్, అందరికీ నమస్కారం.
Telugu okay.
నేను ప్రణవి. నేను ఈరోజు తిరుపతికి వచ్చాను. దర్శనం చాలా బాగా జరిగింది. నిన్న అలిపిరి మెట్లు కూడా ఎక్కాము బొట్లు పెట్టుకుంటూ. ఫస్ట్ టైం అది. సో చాలా సంతోషంగా ఉంది బాగా అయినందుకు దర్శనం. వెదర్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంది. మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాను because నాకు tirupati చాలా ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది.
నెక్స్ట్ మూవీస్ ఏమున్నాయి మేడం?
ఆహ్, ఉన్నాయి కొన్ని లైన్లో. ప్లస్ స్క్రిప్ట్స్ కూడా కొన్ని వింటూ ఉన్నాను. మెల్లిగా అవి జరుగుతాయి.
తెలుగు ఒకటే, నెక్స్ట్ లాంగ్వేజెస్ ఏమైనా ట్రై చేస్తాను.
తెలుగు తెలుగు ట్రై చేస్తున్నాను. ప్లస్ తమిళ్ కూడా ట్రై చేస్తున్నాను. సో ఫ్యూచర్లో తమిళ్ కూడా చేసే ఛాన్స్ ఉంది.
ఈరోజు ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామి గారి దర్శనం చేసుకున్నాం, చాలా బాగా జరిగింది. మరి భక్తాదులతో కూడా చాలామందితో మాట్లాడితే ప్రసాదం ఎలా ఉంది, అకామిడేషన్ ఎలా ఉంది, మరి భోజనం వసతి ఎలా ఉంది అని అడిగినప్పుడు చాలా బాగుంది, చాలా క్వాలిటీగా ఉంది, సర్వీస్ చాలా బాగుంది, టైమింగ్ ప్రకారం పంపిస్తున్నారని కూడా భక్తాదులు కూడా తెలియజేశారు. వచ్చే వైకుంఠ ఏకాదశి కూడా అన్ని ఏర్పాట్లు ఏ విధంగా ఎలాంటి ఇబ్బంది కలగకుండా భక్తాదులు ఎంతమంది వచ్చినా మరి దానికి తగ్గట్లు ఏర్పాట్లు కూడా చేస్తున్నారన్న విషయం కూడా తెలియజేస్తూ నమో వెంకటేశాయ.